Hello friends, this is DSR with morning news. First headlines. పల్లెల్లో ఓట్ల పండుగ, స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ రిలీజ్. మొత్తం 5 విడతల్లో నిర్వహణ.
అక్టోబర్ 9, 13న నోటిఫికేషన్, 23, 27న పోలింగ్, నవంబర్ 11న రిజల్ట్. 3 విడతల్లో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎలక్షన్స్. ఏ రోజుకు ఆ రోజే ఫలితాలు. అక్టోబర్ 17, 21, 25న నోటిఫికేషన్, అక్టోబర్ 31, నవంబర్ 4, 8న పోలింగ్. పల్లెల్లో ఎన్నికల పోరు షురువైంది. స్థానిక ఎన్నికల షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. మొత్తం 5 విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నది. తొలుత పార్టీ గుర్తుపై జరిగే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు 2 విడతల్లో నిర్వహిస్తుండగా ఆ తర్వాత 3 విడతల్లో సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు పెట్టనుంది. స్థానిక ఎన్నికల ప్రక్రియ అక్టోబర్ 9న ప్రారంభమై నవంబర్ 11న ముగుస్తుంది. ఈ మేరకు రాష్ట్రంలో 31 జిల్లాల్లో 565 మండలాలకు సంబంధించి స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ను రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని సోమవారం రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎలక్షన్ కోడ్ తక్షణమే అమల్లోకి వస్తుందని తెలిపారు. మొదటి విడత ఎన్నికలు నోటిఫికేషన్ అక్టోబర్ 9న ఉన్నప్పటికీ షెడ్యూల్ ప్రకటనతోనే ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తుందని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ను పకడ్బందీగా అమలు చేయాలని డీజీపీని కోరారు. ఏ స్థానాలు ఎన్ని? ఎంపీటీసీ 5749, జెడ్పీటీసీ 565, సర్పంచ్ 12,733, వార్డులు 1,22,888, మొత్తం ఓటర్లు 1,67,03,168, పురుషులు 81,65,894, మహిళలు 85,36,770, ఇతరులు 504. గిన్నీస్లోకి మన బతుకమ్మ. 63 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పు, 7 టన్నుల బరువుతో భారీ బతుకమ్మ. ఒకేసారి 1354 మహిళలు ఆడి పాడడంతో మరో రికార్డు. సరూర్ నగర్లో ప్రభుత్వ ఆధ్వర్యంలో వేడుకలు. రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా సద్దుల బతుకమ్మ. మన ఆడబిడ్డల పండుగ బతుకమ్మ గిన్నీస్ రికార్డులోకి ఎక్కింది. బతుకమ్మను పురస్కరించుకొని సోమవారం ఎల్బీ నగర్లో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో భారీ బతుకమ్మను పేర్చారు. ఈ మెగా బతుకమ్మ 63.11 అడుగుల ఎత్తు, 11 అడుగుల వెడల్పు, 7 టన్నుల బరువుతో ఏర్పాటు చేశారు. 11 లేయర్లతో 9 రకాల పూలతో బతుకమ్మను పేర్చారు. ఈ భారీ బతుకమ్మను 300 మంది 3 రోజుల పాటు కష్టపడి తయారు చేశారు. సోమవారం సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు బతుకమ్మ చుట్టూ 1354 మంది మహిళలు ఒకేసారి ఆడి పాడారు. ఒకేలా ఆడుతూ ఒకే పాట పాడుతూ తిరగడంతో మరో గిన్నీస్ రికార్డు సొంతం చేసుకుంది. గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు ప్రతినిధులు స్వయంగా పరిశీలించి ప్రకటించారు.
మూవీస్పై ట్రంప్ 100% టారిఫ్. విదేశీ సినిమాలపై 100% టారిఫ్ విధిస్తున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. అమెరికాలో షూట్ చేసుకుని రిలీజ్ అయ్యే సినిమాలకు మాత్రం టారిఫ్ నుంచి మినహాయింపులు ఇచ్చారు. ఈ నిర్ణయంతో తెలుగు సినిమాపై కూడా పెద్ద ఎత్తున ప్రభావం పడనుంది. అమెరికాలో 700 నుంచి 800 థియేటర్లో తెలుగు సినిమాలు విడుదలవుతుంటాయి. కల్కి, బాహుబలి, త్రిబుల్ ఆర్, పుష్ప సినిమాలు 80 కోట్ల నుంచి 160 కోట్ల వరకు రాబట్టుకున్నాయి. అర్ధరాత్రి high drama. Asia Cricket Council AICC president, Pak మంత్రి అయిన మొహసిన్ నక్వీ చేతుల మీదుగా ఆసియా కప్ ట్రోఫీని తీసుకునేందుకు ఇండియా నిరాకరించింది. అయితే మరొకరి చేతుల మీదుగా ట్రోఫీని ఇప్పించడానికి అంగీకరించని నక్వీ దానిని తనతో పాటే తీసుకొని వెళ్లడంతో పెను దుమారం రేగింది. మేలోని ఆత్మకథకు మోదీ ముందుమాట. ఇటలీ ప్రధాని జార్జియా మేలోని నారీ శక్తికి నిదర్శనమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మేలోని ఆత్మకథ I am Giorgia my roots my principles Indian edition Rupa publication ప్రజల్లోకి తీసుకొస్తున్నది. ఈ పుస్తకానికి ప్రధాని మోదీ ముందుమాట రాశారు. అమల్లోకి ఎన్నికల కోడ్ గ్రామాలకే పరిమితం, మున్సిపాలిటీలు కార్పొరేషన్లో ఉండదు. పాత పథకాలు ప్రారంభించిన అభివృద్ధి పనులు కొనసాగుతాయి. కొనసాగుతున్న ఇద్దరు పిల్లల నిబంధన. డబుల్ జోష్ ఊర్లలో ఇటు ఎన్నికలు అటు పండుగలు, దసరా దీపావళి ఉండడంతో ఆశావాహులకు పెరుగుతున్న ఖర్చులు. క్యాండిడేట్లు ఎంపికపై పార్టీల ఫోకస్. బీసీ స్థానాలు పెరగడంతో ఆ వర్గాల్లో అంతర్గత పోటీ. లోకల్ ఫైట్పై పార్టీల ఫోకస్. బీసీ రిజర్వేషన్లు, హామీల అమలు, అభివృద్ధి ఎజెండాతో కాంగ్రెస్ బాకీ కార్డుల పేరుతో జనంలోకి బీఆర్ఎస్. రెండు పార్టీల తీరు ఎండగడుతూ బీజేపీ. బలమున్న చోట బరిలోకి కమ్యూనిస్టులు, క్యాడర్ను సమాయత్తం చేస్తున్న లీడర్లు. ఏ ఎన్నికలకైనా సిద్ధం. గల్లీలో ఢిల్లీలో బీఆర్ఎస్కే అనుకూలంగా పరిస్థితులు. కేటీఆర్ జూబ్లీహిల్స్ బంపర్ మెజార్టీతో గెలుస్తాం, మళ్లీ కేసీఆరే సీఎం కావాలని ప్రజలు కోరుకుంటున్నారని వ్యాఖ్య. కిక్కు కోసం హ్యాకింగ్, సినిమా పైరసీలు మొదలుపెట్టి కోట్లు దండుకున్న బీహార్ యువకుడు. ఇంటర్ చదివి హ్యాకింగ్ అవతారం, యూట్యూబ్లో చూసి క్యూబ్, యూఎఫ్ఓ సినిమాల ప్రొవైడర్ల సర్వర్ల హ్యాక్. పలు ప్రభుత్వ వెబ్సైట్లు కూడా. బీహార్ ఎమ్మెల్యేలు, అధికారులకు సంబంధించిన లాగిన్స్ క్రాక్, అరెస్టు చేసిన హైదరాబాద్ పోలీసులు. ఇంటర్మీడియట్ చదివిన ఓ బీహార్ యువకుడు క్యూబ్, యూఎఫ్ఓ వంటి మూవీ డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల సర్వర్లను హ్యాక్ చేశారు. ఎప్పుడు కంప్యూటర్లో సినిమాలు చూసే యువకుడు కొన్ని రోజుల తర్వాత ప్రతి సినిమాను రిలీజ్కి ముందే చూడాలనుకున్నాడు. దీంతో సినిమా థియేటర్లో సర్వర్ల నుంచి మూవీ ఎలా డౌన్లోడ్ చేయాలో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాడు. అనంతరం డీబగ్గింగ్, జావా, పైథాన్ వంటి కంప్యూటర్ పరిజ్ఞానంపై పట్టు తెచ్చుకున్నాడు.
ఒంటరిగానే పోటీ చేస్తాం, Local Boady Election అత్యవసరం. బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు బీసీలకు 42% రిజర్వేషన్పై జీవోను స్వాగతిస్తున్నాం. బీసీ రిజర్వేషన్లకు తాము వ్యతిరేకం కాదు, జాతీయ స్థాయిలో పరిస్థితులను దృష్ట్యా 9వ షెడ్యూల్లో చర్చ లేదని వెల్లడి. బీసీల పెద్ద సంఖ్యలో పోటీ చేయాలి, 42% రిజర్వేషన్తో రాజకీయంగా మరింత ఎదగాలి. మంత్రి పొన్నం ప్రభాకర్. బీసీ రిజర్వేషన్లపై ఇచ్చిన జీవో మా చిత్తశుద్ధికి నిదర్శనం. హైకోర్టు తీర్పు ప్రకారమే లోకల్ బాడీ ఎలక్షన్లపై ముందుకెళ్తాం. రిజర్వేషన్లకు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు హైకోర్టుకు అఫిడవిట్లు ఇవ్వాలని విజ్ఞప్తి. క్యాన్సర్లో కల్లోలం. దేశంలో 33 ఏళ్లలో 26% పెరిగిన కేసులు, మరణాలు 21%కి జంప్. 1990లో ప్రతి లక్ష మందిలో 84 మందికి క్యాన్సర్. 2023 నాటికి 107 మందికి పెరుగుదల. మరణాల రేటు 71% నుంచి 86%కి. గ్లోబల్ బర్డెన్ ఆఫ్ డిసీజ్ స్టడీలో వెలుగులోకి. మన దేశంలో క్యాన్సర్ కేసులు ఏటా పెరుగుతున్నాయి. 3 దశాబ్దాల కాలంలో క్యాన్సర్ బాధితులతో పాటు మృతుల సంఖ్య భారీగా పెరిగింది. The Lancet జర్నల్లో ప్రచురితమైన global burden of disease study క్యాన్సర్లో laboratory report ద్వారా ఇది స్పష్టమైంది. అమెరికా, చైనా వంటి దేశాల్లో క్యాన్సర్ ప్రభావం తగ్గుతుండగా ఇండియాలో మాత్రం ప్రతి సంవత్సరం మహమ్మారి విస్తరిస్తుంది. మన దగ్గర క్యాన్సర్కు సంబంధించి ఆధునిక వైద్య సదుపాయాలు, సర్వీసులు ఉన్నప్పటికీ కేసులు, మరణాలు మాత్రం పెరుగుతుండడం ఆందోళన కలిగిస్తుంది. క్యాన్సర్ నియంత్రణకు తక్షణం చర్యలు తీసుకోకపోతే 2050 నాటికి ప్రపంచవ్యాప్తంగా 3.5 కోట్ల మందికి కొత్తగా క్యాన్సర్ బారిన పడతారని, 1.86 కోట్ల మంది చనిపోతారని the Lancet report పేర్కొన్నది. Group 3 provisional select list release. 4421 మంది జనరల్, 81 మంది స్పోర్ట్ కేటగిరీలో ఎంపిక.